రవి మాయమైన తర్వాత గ్రామంలో భయం ఇంకా పెరిగింది. అమావాస్య రాత్రి వచ్చిందంటే గ్రామమంతా తలుపులు మూసుకుంటారు. కానీ ఆ రాత్రి గ్రామం చివర్లో ఉన్న ఒక వృద్ధుడు ఒక నిజం చెప్పాడు. ఆ ఆలయం దేవుడిది కాదు, అది శిక్షకు ఉపయోగించే ఆలయం. అందరూ షాక్ అయ్యారు. ఆ కొండపై ఆలయం సంవత్సరాల క్రితం ఉండేదట. అక్కడ జరిగిన అన్యాయాలు ఆలయాన్ని శాపగ్రస్తం చేశాయట. ఆలయంలో ఉన్న గంట సాధారణ గంట కాదు, అది సమయాన్ని పిలిచే గంట. అది మోగినప్పుడు గతం, వర్తమానం, భవిష్యత్తు ఒకే క్షణంలో కలిసిపోతాయట. అందుకే ఆ ఆలయంలో అడుగు పెట్టినవారు ఈ కాలానికి చెందని వాళ్ళు అవుతారు. అప్పుడే అమావాస్య రాత్రి 12 గంటలు కొండపై మళ్ళీ నీడ ఆలయం కనిపించింది. గ్రామస్తులు చూస్తుండగానే ఆలయం లోపల ఒక నీడ కదిలింది. అది రవిలా ఉంది, కాని అతని కళ్ళు కాదు. అప్పుడే గంట మోగింది. ఒక్కసారి బలంగా. మరుసటి క్షణం ఆలయం మాయమైంది. కాని గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు రవి గొంతుతో మాట్లాడాడు. ఇప్పుడు నా వంతు కాదు, మీ వంతు. నెక్స్ట్ పార్ట్ కోసం వీడియోని లైక్ చేసి మన తెలుగు ట్రెండింగ్ టాక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.